నమస్తే అండి. ఈరో ఇది Vijaya maggam works నుంచి మాట్లాడుతున్నామండి. ఈరోజు నేను జర్దోసీలతో పువ్వుని ఎలా కుట్టాలో చూపిస్తాను. ఒక అందమైన ఫ్లవర్ అండి. ఇది చాలా బాగుంటుంది, లేటెస్ట్గా ట్రెండీ డిజైన్ అండి ఇది. ఇది నేను మీకు ఎలా కుట్టాలో చూపిస్తాను. దీనికి కావాల్సినవి నాలుగు రకాల ఐటమ్స్ అండి. ఒకటేమో సన్న సూదండి, జీరో సైజ్ సూది అంటారు. దీంట్లోకి ఒక పొర కాటన్ థ్రెడ్ ఎక్కించుకోవాలండి. ఇది ఇలా పక్కన చేసుకోవాలి. జర్దోసీలని పొడవుగా ఉంటాయి కదండి, ఈ జర్దోసీని మనం ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలి. దీనికి ఇంకోటి కావాల్సింది కాటన్ థ్రెడ్ అండి. సిల్క్ థ్రెడ్ వాడితే ఏమైందంటే అండి, మొత్తం అంతా కా తెగిపోతూ ఉంటుంది. అలా కాకుండా ఇదైతే మనకి వర్క్కి చాలా బాగుండిద్దండి. మనకి ఏళ్ళ తరబడి మనకు మన్నికగా ఉంటుంది. ఇంకొకటి ఏమో పూసలండి. ఈ పూసలు వాడతామండి. ఇది యాంటిక్ పూస. దీన్ని మూడో నెంబర్ పూస అంటే ఇస్తారండి. యాంటిక్లో మూడో నెంబర్ పూస అంటే మన షాపులో దొరుకుతుంది. ఇప్పుడు నేను మొదలు పెడతానండి, ఎలా కుట్టాలో చూపిస్తాను మీకు. ముందు ఒక వైట్ పెన్సిల్ తీసుకోవాలండి. ఆ వైట్ పెన్సిల్ మనకి మార్కెట్లో దొరుకుతుందండి. ఈ వైట్ పెన్సిల్ అంటే ఇస్తారు. దాన్ని ఇలా షార్ప్గా చెక్కుకోవాలి. షార్ప్గా చెక్కుకొని ఇప్పుడు మనం డ్రాయింగ్ వేసుకుందామండి. దానికి ఇప్పుడు నేను కుట్టబోయేది హ్యాండ్ అండి. ఒక హ్యాండ్కి మనం వర్క్ చేస్తున్నాము. అయితే దీనికి డాట్స్ పెట్టుకున్నాను చూడండి ఒకసారి. డాట్స్ పెట్టుకున్నాను. ఇలా డాట్స్ పెట్టుకొని ఇలా డాట్స్ పెట్టుకున్నానండి. ఇప్పుడు దీని మీద డ్రాయింగ్ వేయాలి. లెక్క అయితే అసలు మామూలుగా మనం డ్రాయింగ్ వేయవసరం లేదండి, చాలా సింపుల్ డిజైనే కదా. కానీ ఇప్పుడు కొత్తగా స్టార్ట్ చేసే వాళ్ళ కోసం నేను చూపిస్తున్నాను. ఎందుకంటే వాళ్ళకి డ్రా చేయలేకపోతే కుదరదు కాబట్టి. ఒకసారి డ్రా చేస్తాను చూడండి. చాలా బాగుండిద్దండి, చాలా ఈజీ అండి. ఇది డ్రా చేసుకోవడం కూడా చాలా ఈజీ. ఇలా ఓన్లీ ఫ్లవర్స్ వేసుకున్నా బాగుంటుంది. దీనికి కొంచెం చిన్న డిజైన్స్ ఉన్నాయండి, నేను చూపిస్తాను ఇప్పుడు అది ఎలా కుట్టాలో. వేసేసాం కదండి, వీటన్నిటికీ డ్రాయింగ్స్ వేసాను. ఇప్పుడు నేను సూదితో ఎలా కుట్టాలో చూపిస్తాను. ఇప్పుడు ఈ సూదిని తీసుకొని మనం ఫ్రేమ్ కింద నుంచి ఇలా తీసుకోవాలండి. ఇలా పైకి తీసుకొని దీంట్లోకి మనం ఈ జర్దోసి ఇలా ఎక్కించుకోవాలి. ఇలా ఎక్కించుకున్న తర్వాత పక్కనే ఇలా తీసుకోవాలండి. చిక్కులు పడకుండా జాగ్రత్తగా తీసుకోవాలండి. ఇలా వస్తుందండి. నెక్స్ట్ ఇంకో పెటల్ కుట్టాలి.
నెక్స్ట్ ఈ పెటల్ పక్కనే ఇంకొక జర్దోసి, ఇలా మగ్గం వర్క్స్ అయినా మగ్గం వర్క్ చేసే వాళ్ళైనా కానీ ఇలా కుట్టాల్సిందేనండి. మగ్గం నీడిల్తో కుదరదు ఈ వర్క్. ఇలా పెటల్స్ అన్నీ ఇలా కుట్టుకోవాలండి. ఇప్పుడు అన్నీ దించుకున్నాను కదా. ఇప్పుడు పైన వీటికి పైన ఉంటుంది కదా, ఈ పైన ఇలా సూది ఇలా పైకి పైకి తీసుకోవాలండి. దీన్ని ఇది కలుపుకుంటూ ఈ జర్దోసిని కలుపుకుంటూ కిందకి ఇలాగా చేసుకోవాలి. అంతేనండి. ఇలాగే అన్ని పెటల్స్కి కూడా ఇలా చేయాలి. ఒక టాకా అనేది ఇలా వేసుకోవాలి. ఇలా అన్ని ఫ్లవర్స్కి టాకాలు వేసుకోవాలండి. బాగుంటుందండి చాలా, పెద్దగా కష్టపడాల్సింది ఏముండదు. ఈజీగానే మీరు ఈ ఫ్లవర్ని కుట్టేయగలరు. చిక్కులు పడకుండా మాత్రం జాగ్రత్తగా చూసుకోవాలండి. కాటన్ థ్రెడ్ అయినా సరే చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ఇలా ఫ్లవర్ పూర్తి అయిపోయింది. ఇప్పుడు దీని లోపల మూడో నెంబర్ పూస అని చెప్పాం కదండి, యాంటిక్ పూస. ఇప్పుడు అది కుట్టుకోబోతున్నాము.
ఇప్పుడు మనం మనం కుట్టుకోవాల్సింది ఈ ఫ్లవర్ అంతా పెటల్ అన్నీ కుట్టేసాం కదా. ఇప్పుడు మనం యాంటిక్ పూసని కుట్టుకోవాలండి. ఇలాగ మనం సూదిలో ఎక్కించుకొని ఈ ప్లేస్లో ఇలా దించుకోవాలండి. ఇప్పుడు మన ఫ్లవర్ రెడీ అయిపోయిందండి. చూశారు కదండి, ఒక అందమైన ఫ్లవర్ మనం జర్దోసితో ఈరోజు కుట్టడం నేను చూపించాను. ఇలాగే మనం బ్లౌజ్ అంతా కూడా కుట్టుకోవాలి. ఇలా మొత్తం బుట్టీస్ అన్నీ కుట్టుకున్నామండి. ఇలా మనము బ్లౌజులకి, చున్నీలకి, శారీలకి, గౌన్లకి, లంగా జాకెట్ల మీద కానీ అలా బుట్టీలు వేసుకోవచ్చండి. చాలా బాగుంటుంది. మా వర్క్ మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. చిన్ని చిన్ని పువ్వులతో ఎంత అందంగా కుట్టుకోవచ్చో చూసారు కదా. ప్లీజ్ అండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.